కట్టబెట్టడమే పౌర శాఖ మంత్రి రామ్మోహన్ పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కుమార వాసు జోగి అప్పారావులు ప్రశ్నించారు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ప్రజల భూములను కొల్లగొట్టి కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడమే అభివృద్ధా అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజార్పు రామ్మోహన్ నాయుడుని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకల మాధవరావు సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ లిబరేషన్ జిల్లా నాయకులు మధ్యల రామారావు కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు కార్యదర్శులు కొమర వాసు జోగి అప్పారావులు ప్రశ్నించారు మందస మండలం గంగువాడిలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ విస్తృత స్థాయి సమావేశం కొమరవాసు అధ్యక్షతన జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి అంటే భూములు కొల్లగొట్టడం కాదని మంత్రి గారికి హితవు పలికారు మూడు సార్లు ఎంపీగా ఒకసారి కేంద్ర మంత్రిగా జిల్లాకు మీరు చేసిన అభివృద్ధి ఏమిటని వారు ప్రశ్నించారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని ప్రశ్నించారు అభివృద్ధి అంటే జిల్లా ప్రజల జీవితాల్లో మౌలికమైన మార్పు తీసుకురావడమని జిల్లా ప్రజల్లో మౌలికమైన మార్పు తీసుకురావాలంటే జిల్లాలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి ఇచ్చాపురం వరకు సాగునీరు త్రాగునీరు ఇస్తే జిల్లా జిల్లాలో రెండు పంటలు పండి సంవత్సరానికి సుమారు పద్నాలుగు లక్షల కోట్ల ఆదాయం ప్రజలకు వస్తుందని తద్వారా ప్రజలు కొనుగోలు శక్తి పెరిగి అనేక వ్యవసాయ ఆధార పరిశ్రమలు వస్తాయని తద్వారా ఉపాధి దొరుకుతుందని అన్నారు బలవంతమ భూసేకరణ ఆపాలని కోరుతూ ఈ రోజు ఇక్కడ సమావేశం జరిగింది ఈ సమావేశంలోన నిర్ణయించింది ఏమిటంటే ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు విస్తృతంగా ప్రజా చైతన్య యాత్రలు నిర్వహించి ఇరవై ఎనిమిదో తేదీన చైతన్య సభ ఒంకులూరులో నిర్వహించాలని చెప్పి సమావేశం నిర్ణయించింది ఇది జయప్రదం చేయాలని చెప్పి ఈ సమావేశం తరఫున పిలుపునిస్తాను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి ఈ మధ్య మాట్లాడుతూ ఇక్కడ కార్గో ఎయిర్పోర్ట్ పెడితే అభివృద్ధి వస్తుంది ఉపాధి వస్తుంది అని చెప్తాడు రామ్మోహన్ నాయుడు గారికి ప్రాంత ప్రజలకు అయ్యా రామ్మోహన్ నాయుడు గారు ప్రజల ఆస్తులు తీసుకొచ్చి కార్పొరేట్ సంస్థలకి నువ్వు కొల్లగొట్టి అని చెప్పి ప్రాంత ప్రజలు అడుగుతున్నారు అభివృద్ధి అంతా ఏంటి ఈ భూములు తీసుకెళ్లి కార్పొరేట్ సంస్థలకి కట్టుకట్టు అభివృద్ధి అని మేము అడుగుతున్నాం ఈ జిల్లా అభివృద్ధి అంటే అభివృద్ధి అంతా ఏంటంటే ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే ప్రజలతో జీవన ప్రమాదంలో మౌలికమైన మార్పు రావాలి అది అభివృద్ధి అభివృద్ధి అంటే ప్రజల భూములు కొనుగొట్టడం కాదు ప్రజల జీవన ప్రమాదంలో మార్పు రావాలంటే ఈ జిల్లాలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలా ఈ శివల భూముల వరకు నీరవ ఇస్తే ఈ జిల్లాలో రెండు పంటలు పడితే సంవత్సరానికి పద్నాలుగు కోట్ల లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది అప్పుడు ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది కొనుగోలు శక్తి పెరిగితే ప్రజల ఆదాయం పెరిగితే దానివల్ల అనేకమైన పరిశ్రమలు వస్తాయి తద్వారా ఉపాధి దొరుకుతుంది ఇది అభివృద్ధి అంటే మీరు చెప్తున్నది అభివృద్ధి అది కాదని అంతేకాదు ఈ ఉత్తర ప్రాంతంలో మీరు ఎన్నికల ముందు వచ్చి ఎక్కడుండే చీడి పట్టుకే గిట్టుబాటు ఇస్తాము అదే విధంగా ఏర్పాటు చేస్తామని మీరు చెప్పినారు దాని మీద ఇప్పుడు మీరు మాట్లాడడం లేదు చీడి రైతంగా గిట్టుబాటు ఇవ్వడం లేదు అంతే కాదు మీరు అభివృద్ధి కోసం ఈ రాదు ప్రాంతంలో పెట్టడం కిడ్నీ వ్యాధులతో మాట్లాడినారా ఎవరికైనా వచ్చి ఓదార్పు చేసినారా దీని ఈ కిడ్నీ వ్యాధులు ఏమైనా మీరు నిధులు కేటాయించి పరిష్కారం చూపినారా మూడు సార్లు ఎంపీగా ఒకసారి కేంద్ర మంత్రి గారు ఈ జిల్లాకి మీరు చేసిన అభివృద్ధి మీరు అభివృద్ధి కోసం చెప్తారు ఉపాధి కోసం చెప్తారు ఈ మూడు సార్లు మీరు గెలిచి కేంద్ర మంత్రిగా ఉన్నారు ఎంతమందికి మీరు ఉపాధి ఇచ్చారు చెప్పండి జిల్లాలోనే అందుకోసం మాయి మాట్లాడితే ఇక్కడ ప్రజలు ఎవరు కూడా నమ్మేస్తారు అనేది ఏమి మీరు భ్రమపడద్దు ఎందుకంటే ఇది ఉపాధి కాదు ఇది మీకు ఉపాధి కావచ్చు కానీ ప్రజలకు ఉపాధి కాదు అందుకోసమే ఈ ఇది కాదు మొత్తం పెద్ద ఎత్నం మిత్రులారా పదహారు నెలలు వస్తుంది పచ్చని ఉద్దానంలో పిడుగులాంటి వార్త ఈ ప్రాంతం కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన దగ్గర నుండి ఇక్కడ రైతులు మత్స్యకారులు కంటి మీద కునుకు లేకుండా మా బ్రతుకులు మాకు బతకనివ్వండి ఇక్కడ జీడి కొబ్బరి ఈ ప్రాంతంలో మేము అనేక రూపాల్లో నిరంతరం చెట్లతో శమలతో పెనవేసుకుపోయి ఉదయం రాత్రి ఇంటి దగ్గర ఉంటాం ఉదయం తెల్లవారి నుండి సాయంత్రం ఆరు వరకు కొబ్బరి తోటల్లో జీడి తోటల్లో వ్యవసాయ పనుల్లో నిమగ్నమై మా పిల్లలను ప్రేమించినట్లుగా ఇక్కడ చెట్లను మేము ప్రేమించి చెట్ల మధ్యన ఆక్సిజన్ని ఆస్వాదించి జీవిస్తున్నాం పచ్చని మా ప్రాంతాన్ని ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ఒక ప్రత్యేకత ఉన్నటువంటి పచ్చని మా ఉద్దానం పల్లెల్ని విధ్వంసం చేయొద్దని చెప్పి మొరపెట్టుకుంటుంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మీరెందుకు మొండి వైఖరి అవలంబిస్తున్నారు మీరెందుకు పదే పదే ఇక్కడ ఎయిర్పోర్ట్ కడతామని ప్రజలకు మీరు రెచ్చగొడతా ఉన్నారు రైతులకి మీరు ఎందుకు మీరు ఇబ్బందికి గురి చేస్తా ఉన్నారు అభివృద్ధిని ఆస్వాదిస్తాం అభివృద్ధిని ఆకాంక్షిస్తాం వంద మందికి నష్టం చేసి వెయ్యి ఉద్యోగాలు ఇస్తామంటే ఎవరైనా స్వాగతం పలుకుతారు కానీ ఉన్న బతుకుని ఇక్కడున్న కమర్షియల్ పంటలు ఇక్కడున్న కొబ్బరిని ఇక్కడున్న పనసరి ఇక్కడున్న జీడిని విధ్వంసం చేసి మీరు కొత్తగా ఇచ్చే ఉద్యోగాలు ఏంటి ఎయిర్పోర్ట్కి ఇంత పెద్ద స్థాయిలో భూమి ఎందుకు అవసరం ఇవి పదే పదే మీరు అభివృద్ధి అంటున్నారు మేము విధ్వంసం అంటున్నాం మీరు ఉద్యోగాలు వస్తాయంటున్నారు మేము ఇవి అబద్ధం కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇక్కడ భూములు తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి తప్ప ఇక్కడ మత్స్యకారులకు రైతులకు చేసే అభివృద్ధి ఏమీ లేదని చెప్తున్నాం ఇంకెందుకు ప్రజల్లోకి రండి బహిరంగ చర్చ చేద్దాం మీరు అభివృద్ధి నిరూపించండి మేము అభివృద్ధి కాదుగా అంటున్నాం ప్రజల మధ్యన బహిరంగ చర్చకు రామ్మోహన్ నాయుడు గారికి స్థానిక ఎమ్మెల్యే గారికి రమ్మని చెప్పి ఈ సమావేశం సందర్భంగా ఎయిర్పోర్టు పోరాట కమిటీ తరఫున మేము వారికి బహిరంగ స్వర్చకి రమ్మని చెప్పి మేము సవాల్ విసురుతూ ఉన్నాం అంతేకాదు ఈరోజు ఈ ఎయిర్పోర్ట్ వ్యతిరేక ఉద్యమం నిరంతరాయకంగా కొనసాగుతూ ఉంది ప్రభుత్వం నుండి ప్రకటన వచ్చేంత వరకు పోరాటం జరిగి తీరుతుంది ఆగే ప్రసక్తి లేదని చెప్పి ఇక్కడ పోరాడుతున్న కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీకి సంఘీభావంగా మద్దతుగా ఓంపక్ష పార్టీలు ప్రజా సంఘాలు ప్రజాస్వామికవాదులు ఎల్లవేళ నిల్చుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పోరాట కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా పేరు వంకల మాధవరావు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ శ్రీకాకుళం జిల్లా సహాయ కార్యదర్శి